అందరూ ఊహించినట్టుగా జరగలేదు. ఎందుకంటే నేషనల్ లెవెల్లో ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన బిగ్ ఫిగర్స్ మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై ఏడు, మూడు వందల డెబ్బై ఒకటి కూడా కొందరు ఇచ్చారు.
అవును అవును
కానీ ఇప్పుడు మనం చూస్తే N D A two ninety six, India కూటమి రెండు వందల ముప్పై, అదర్స్ పదిహేడు ఉన్నారు. అంటే ఇంకా ఈవినింగ్ వరకు వేచి చూడాలని కొందరు కాంగ్రెస్ నేతలు ఇదే డిబేట్లో వ్యాఖ్యానించారు.
యా యా
రెండోది, ఇప్పుడు నెంబరు ఇండివిజువల్గా భారతీయ జనతా పార్టీకి రెండు వందల ముప్పై ఐదు దాటలేదు కాబట్టి ఇంటర్నల్గా కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, మోడీ ప్రధానిగా ఉండడం లేకపోవడం దానిపైన. ఈ వార్తల్లో వాస్తవం ఎంత, నిజంగా అలాంటి పరిస్థితి ఉందా? అది ఏం కాబోతుంది జాతీయ స్థాయిలో?
మొన్న మీకు నేను చెప్పాను, బేసు, బుల్స్, బేర్స్ అని మూడు రకాల లెక్కలు వేస్తున్నారు. ఈ బేస్ అనేది కనీసంగా బీజేపీకి వచ్చి ఇది కంఫర్టబుల్, ఇది బేర్ అనమాట. అంటే కనీసంగా వాళ్ళకి మెజారిటీ రాకుండా ఇతరుల మీద ఆధారపడే ఒక పరిస్థితి రావటం. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పటికే ఎస్టాబ్లిష్ అయిన మోడీని మార్చుకునే సాహసం వాళ్ళు చేస్తారనేది ప్రశ్నే కాదు. చంద్రబాబు గారికి ఆఫర్ ఇస్తారు ఇట్లాంటివి కూడా కొన్ని సరే ఆ వీరాభిమానులు చెప్తుంటారు. ఈ సమయంలో మనం ఆ విషయం మీద మాట్లాడకూడదు. కానీ
కానీ బీజేపీ తర్వాత ఎన్డీఏ పక్షాల్లో ఇక్కడ ఇక్కడే ఎక్కువ సీట్లు వచ్చాయి చాలా రోజుల తర్వాత, After ninety nine.
పెద్ద పా పెద్ద పెద్ద పార్టీ పెద్ద పార్టీ అయిన మాట నిజమే. But BJP వాళ్ళ ఓవరాల్ దేశవ్యాపితమైన పథకాలు ఇవన్నీ, ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఇవన్నీ చూసినప్పుడు అంత సులభంగా అది అది జరిగేటటువంటి వ్యవహారం కాకపోవచ్చు. కానీ చంద్రబాబు నాయుడు మేజర్ ప్లేయర్ అవ్వచ్చు. మళ్ళీ చంద్రం చక్రం తిప్పుతాడు అంటుంటారు కదా, మళ్ళీ ఆయన కొంత చక్రం తిప్పేటటువంటి అవకాశం దీనివల్ల వస్తుంది. ఆయననే చక్రంగా వాడుకుందామని కాంగ్రెస్ నాయకులు కొంతమంది ఆయనతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఎందుకంటే ఒక ముప్పై మంది ఇటు వస్తే వీళ్ళు వాళ్ళు సమానం అవుతారు కదా.
అవును.
రెండోది మీరు అన్నారే ఒక ఇంప్రెషన్ ఇవ్వడానికి పెద్ద ప్రయత్నం జరిగింది. అదే వైసీపీ కూడా ఏపీలో అనుకుంది, ఏమైనా బీజేపీని పైన హైప్ చేస్తున్నారు అందుకనే ఇక్కడ కూడా హైప్ చేస్తున్నారు అని అనుకున్నారు.
ఓకే. అవును.
కానీ ఇక్కడ గ్రౌండ్ రియాలిటీ వేరు అనేది వాళ్ళు తీసుకోలేదు. మోదీకి ఇచ్చిన హైప్ ఎంత బూటకమో ఇప్పుడు స్పష్టమవుతుంది. ఆయన తన ఆయన కూడా జగన్ లాగే తన దీన్ని గుర్తించబట్టే ప్రతి ఆఖరి యూట్యూబ్ ఛానల్స్కి కూడా ఇంటర్వ్యూ ఇచ్చేందుకు ఏ మేరా సౌభాగ్య హై అని వాళ్ళతో కూర్చొని ఎంత వివరంగా మాట్లాడారంటే he accepted challenge రాబోతుందని తెలుసు, మతాన్ని అన్ని దేవుణ్ణి అన్నింటినీ వాడుకున్నాడు.
అవును.
బట్ సతీష్ మీరు ఛాలెంజింగ్ చూడండి, రాముణ్ణి పెట్టుకుంటే అయోధ్యలో అక్కడే ఇప్పుడు వాడు వెనకబడిపోవడం గేమ్ చేంజర్ ఇది. డెబ్బై ఏడులో యూపీలో డెబ్బై ఏడులో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టినప్పుడు జనతా పార్టీ వచ్చింది.
యూపీ యూపీలో
ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు రివైవ్ అయ్యారు, తర్వాత ప్రాంతీయ పార్టీలు వచ్చాయి. కానీ బీజేపీ యోగి ఆదిత్యనాథ్ ఇది కలిశాక yeah
రైట్. Telakapalli Ravi గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన విజయసాయి రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం. రైట్, చూస్తున్నాం telakapalli Ravi గారు, తెల మన పవన్ కళ్యాణ్ అమరావతి బయలుదేరి వెళ్తున్నారు. సాయంత్రం చంద్రబాబుతో భేటీ అయ్యే అవకాశం కూడా ఉందంటున్నారు. అలాగే అభిమానుల కోలాహలం కూడా ఎక్కువగానే ఉంది.
yeah yeah
ప్రధానంగా మీరు అన్నట్టుగా జనసేన ఏర్పడిన తర్వాత ఆ పార్టీకి ఒక సిగ్నిఫికెంట్ విక్టరీ ఒకటి, పర్సంటేజ్ ఆఫ్ ఓట్ సాధించడం, తొలిసారి లోక్సభలో అడుగు పెడుతున్నారు.
yeah
లాస్ట్ టైము గెలిచిన ఒక ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనెక్ట్ అయిన పరిస్థితి, ఇప్పుడు అలాంటి పరిస్థితి కూడా ఉండకపోవచ్చు.
అవునవును అవును రియల్ జర్నీ స్టార్ట్ అవుతుందండి. లాస్ట్ టైం నేను రెండు వేల పంతొమ్మిది తర్వాత ఒకసారి పవన్ కళ్యాణ్తో మాట్లాడుతున్నప్పుడు అన్నా నేను, ఒక ఎమ్మెల్యేనే గెలిచాడు కానీ ప్రాతినిధ్యం వచ్చింది కదా. ఇప్పటికి కొన్ని జాతీయ పార్టీలకు కూడా ప్రాతినిధ్యం లేదు కదా.
అవును.
సో మొదటి అటెంప్ట్లో ప్రాతినిధ్యం వరకు సంపాదించారు, ఒక ఆరు శాతం ఓట్లు తెచ్చుకున్నారు. But real journey of Janasena ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఎస్.
ఆయన నిజంగా రాజకీయాలకు ఎంత సీరియస్గా దాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని దాంట్లో మునిగిపోతారా లేక రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తారని. కానీ ఇరవై ఒక్క మంది సభ్యులతో సభలో అడుగు పెట్టడం I think ఇన్సిడెంటల్గా అప్పుడు చిరంజీవికి పద్దెనిమిది పద్దెనిమిది స్థానాలు వచ్చినట్టున్నాయి.
అవును సార్.
కొన్ని చోట్ల ఇరవై ఒక్క శాతం ఓట్లు కూడా వచ్చాయి వాళ్ళకు. సో దాదాపు ఆ స్థాయి అంటే చిరంజీవి అప్పుడున్న బ్యాక్గ్రౌండ్, ఉమ్మడి రాష్ట్రం అదంతా చూసుకుంటే తప్పకుండా ఇప్పుడు సీట్ల సంఖ్య కూడా బాగా పెంచుకున్నట్టు, అన్నిటి మించి చేసినవన్నీ గెలవటం. ఇప్పుడు ఎనిమిది జిల్లాల్లో వైసీపీకి అసలు ఒక్క సీట్ కూడా రాలేదు అంటే ఎంత ఉధృతంగా ఈ ప్రభంజనం అనండి లేకపోతే ఇది వచ్చిందో మనకు అర్థమవుతుంది. దీంట్లో పవన్ కళ్యాణ్ పాత్ర ముఖ్యమైనది. ఆయన దానికి గ్లామర్ సమకూర్చాడు, ఆయన దానికి కొంచెం ఊపు తీసుకొచ్చాడు, యూత్ని చేరువ చేశాడు, ఇలాంటివన్నీ చేశాడు. సోషల్ ఇంజనీరింగ్లో కూడా బాగా ఉపయోగపడ్డాడు. అంటే జగన్ అభ్యర్థులను మార్చి చేసిన engineering Pawan Kalyan actual engineering ముందు నిలబడలేదనేది అర్థమవుతుంది. Yeah,
J P right right Telakapalli Ravi గారు, ఇందాక మనం జాతీయ పరిణామాల కోసం మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ రెండు వందల ముప్పై రెండు ఇండియా కూటమికి వచ్చాయి.
అవును
మమత ఇప్పటివరకు ఎటువైపు ఉంటారన్న దానిపైన ఒక స్పష్టత ఇవ్వలేదు. ఈ పదిహేడు మంది అదర్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న నాలుగు, తర్వాత బీజు జనతాదళ్, ఈ పార్టీలు ఇక్కడ ప్రధానంగా కనిపిస్తున్నాయి.
అవును అవును
ఈక్వేషన్స్ ఏమైనా మారే అవకాశం ఏమైనా ఉందా? లేదంటే మళ్ళీ కొంచెం అతి కష్టం మీద తిరిగి ఎన్డీఏ ప్రభుత్వం రాబోతుందా? మీ అంచనా ఏంటి సార్?
దానికోసం వాళ్ళు ప్రయత్నం చేస్తారు తప్పకుండా. ఇప్పుడు కార్పొరేట్ ఇండియన్ దగ్గర చేసుకొని వీళ్ళందరినీ కూడా ప్రభావితం చేయడానికి వాళ్ళకు ప్రయత్నం చేయొచ్చు. లేదు కార్పొరేట్ ఇండియా కనుక వీక్ ప్రైమ్ మినిస్టర్ ఉండాలి, వీక్ గవర్నమెంట్ ఉండాలి అని వాళ్ళు భావిస్తే అప్పుడు దీనికి వాళ్ళు సహకరించారు. కానీ బల్క్ ఆఫ్ సీట్స్ బీజేపీకి ఉన్నాయి కదా, అందులో బహుశా వాళ్ళకి రెండు వందల ముప్పై ముప్పై రెండు ఉన్నాయి వాళ్ళకు.
ముప్పై రెండు
కాబట్టి రెండు వందల ముప్పై రెండు ఉన్న వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేయడం సులభం కదా. ఇప్పుడు ఇందులో రెండు వందల డెబ్భై ఉన్నాయన్నా ఇందులో పార్టీల సంఖ్య ఎక్కువ. అందుకని చేంజ్ కోరుకుంటుందా లేదా కార్పొరేట్ ఇండియా అన్న దాని మీద ఇది ఆధారపడి ఉంటుంది.
ఓకే.
స్టేటస్ కో ఆల్రెడీ మనకు బాగా మోడీ చేసాడు, ఈయన ఉంటే మనకు చాలు. ఎందుకంటే మోదీకి అనేక కితాబులు ఇచ్చి మోసింది అదానీ అంబానీ. సో వాళ్ళు బహుశా దీన్ని ఎక్కువ నిర్ణయిస్తారు. వాళ్ళు అనుకున్న దాన్ని బట్టి కొన్ని పార్టీల నిర్ణయాలు అవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. But but Modi is challenged. Modi is no more an unchallenged leader of India. ఇంకా ఎదురు లేని అప్రతిహత అధినేత కాదు
ఓకే, ఇక నుంచి
కాదు ఇంకా అది ఇక నుంచి అలా కాదు. ఆయన అనేక అవస్థలు పడినప్పటికీ కూడా ఆధిపత్యం నెలకొల్పుకోలేకపోయిన ఒక నేత. ఇక్కడ ఒక కీలకమైన అంశం గమనించండి, మోదీకి తిరుగులేదు, అసలు ఇంతవరకు భారతదేశం ఇంత నాయకుడిని చూడలేదన్నారు. నేను చాలాసార్లు చెప్పాను, మన్మోహన్ సింగ్ కూడా పదేళ్ళు పాలించాడు.
అవును
పదేళ్ళు పాలించింది మో మోదీ గారు ఒక్కరే కాదు.
అవును,
సో పదేళ్ళు అయింది, ఇప్పుడు పదిహేనో ఏట ప్ర పదకొండో ఏట ప్రవేశించి ఉంటే అదే దాంతో మోదీ పాత్ర వేరుగా ఉండేది.
కంటిన్యూ
అయిపోయింది, now he equals. రేపొద్దున ఇతరులను కలుపుకొని అధికారంలోకి రావటం అది జరిగితే జరగవచ్చు, కానీ మరి మార్చుకుంటారా లేదా? ఎందుకంటే చాలా దారుణమైన విషయాలు మాట్లాడాడు ఆయన.
సార్.
ఏది మతాల గురించి, రిజర్వేషన్ల గురించి, పాకిస్తాన్ గురించి, జిహాదీల గురించి ఎన్ని మాట్లాడారంటే ఆఖరికి మన్మోహన్ సింగ్ లాంటి మృదుభాషి కూడా ఇంతవరకు అందరు ప్రధానమంత్రులు దేశ గౌరవం కాపాడారు, మోదీ వచ్చాకే కొంచెం దానికి ఇబ్బంది వచ్చిందని ఒక కామెంట్ చేశారు బహిరంగంగా. కాబట్టి that shows the ఇంటే ఏమన్నా సీరియస్నెస్. మరి ఆయన ఏం నేర్చుకుంటారు, ఏం మార్చుకుంటారు అన్నది మీరు అన్నట్టుగా అసలు ఆయన్నే మార్చి గడ్కరీని తెస్తారు, ఇలాంటివి కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు వీక్గా ఉన్నప్పుడు అంత సాహసం ఆర్ఎస్ఎస్ సంఘ పరివారం చేయకపోవచ్చు. బట్ మీరు చెప్పిన ఆప్షన్స్ అన్నీ వస్తాయి. చంద్రబాబు మారతాడని కొంతమంది ఇవన్నీ ఊరికనే ఇవన్నీ కొన్ని జోస్యాలు జోక్యాలు చెప్తుంటారు.
అంటే రవి గారు నైంటీ నైన్లో మనం చూసాం, అంటే కొంచెం మెజార్టీ ఎంపీ సీట్లు బీజేపీ తర్వాత సాధించిన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కన్వీనర్గా చక్రం తిప్పారు. కింగ్ మేకర్ అనే ఒక గుర్తింపు అప్పుడే ఆయనకు వచ్చింది. ఇప్పుడు నిజంగా ఆ పరిస్థితి ఏమైనా ఉందా? ఇంత టఫ్ సిచ్యువేషన్లో చంద్రబాబు నాయుడుకు రాజకీయంగా మంచి అవకాశం దక్కింది. అంటే ఇక్కడ అధికారం, అలాగే అక్కడ కూడా కొంత తన మాట నడిపేంత అవకాశం దక్కింది అని అంటున్నారు.
అంటే with due regard yeah with due regard for Chandrababu Naidu డెఫినెట్గా ఇందాక నేను చెప్పినట్టు బీజేపీ ఆ సంఘ పరివార ఆ కూటమి కార్పొరేట్ ఇండియా డిసైడ్ చేస్తాయి.
నిజంగా మళ్ళీ కింగ్ maker అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా?
కానీ చంద్రబాబుకు ఆ స్టేచర్ ఉంది ఎన్డీఏకు. ఇప్పుడు ఉదాహరణకు నితీష్ కుమార్, జార్జ్ ఫెర్నాండెస్ అయ్యాక చంద్రబాబు ఉన్నారు వాజ్పేయి ఉండగానే. అలాంటి పాత్ర ఆయన తీసుకోవడానికి ఉంటే వాళ్ళు అది చేస్తారు, అందులో పెద్ద కష్టమేం లేదు. కానీ అధికారంలో ఎంత వాటా ఇస్తారు, లేకపోతే ఇక్కడ ఇక్కడ లోకేష్కు అక్కడ తన పాత్రకు మధ్యలో ఆయన ఏమైనా సంధానం చేస్తారా? అది అదొక ముఖ్యమైన చంద్రబాబు ఇప్పుడు చేసిన స్టెప్స్లో వీటన్నిటిలో తన పార్టీ భవిష్యత్తు, తన తర్వాత ప్రధాన కార్యదర్శిగా ఉన్న కుమారుడి భవిష్యత్తు కూడా ఉంది.
అవును.
ఇవన్నీ వాళ్ళ మధ్య జరిగే చర్చోపచర్చలు, ఈక్వేషన్స్ మీద ఆధారపడి ఉంటుంది ఇది. బట్ ఆయన ఖచ్చితంగా అంత తేలిగ్గా ఇండియాలోకి జంప్ అవుతాడని కొంతమంది భావిస్తుంది. అంత సులభంగా జరగకపోవచ్చు. జరిగితే నిజంగా అది పెద్ద పెద్ద చేంజ్ అవుతుంది
మీరు అన్నట్టుగా చాలా పెద్ద సెన్సేషన్ అవుతుంది.
అది జరిగితే. కానీ ఇప్పుడు ఆయనకు ఆల్రెడీ యూటర్న్లు తీసుకుంటారు అది ఇది అని గతంలో చాలా పేరు ఉంది కదా. ఇప్పుడు ఇంత పెద్ద విజయంతో కీర్తి వచ్చిన సమయంలో ఇప్పుడు ఆయన మళ్ళీ దాన్ని అనే ఒక అవకాశం ఆయన ఇవ్వకపోవచ్చు.
అవును.
పైగా ఇప్పుడు ఆ వెంటనే తను ఒకవేళ మారినా కానీ మోదీ రాడని ఆయనకేం గ్యారంటీ లేదు కదా.
అవును.
So he may watch time. అంత హడావుడికి కేకే వేణుగోపాల్ వచ్చాడని మాట్లాడడానికి కానీ ఇవన్నీ చెప్తున్నారు.
అవును.
అయితే కేకే వేణుగోపాల్ ఏం చేయకుండా ఉండడానికి ఇక్కడ సిద్ధార్థ నాగ్ అని ఆయన ఇక్కడ చాలా కన్నేసి ఉంచాడు అని కూడా చెప్తున్నారు.
అవును.
కాబట్టి అంత సులభంగా ఏమీ రాజకీయాలు మారకపోవచ్చు. నడుస్తుంది అయితే ఇది నడుస్తుంది.
రైట్. ఇక రాహుల్ గాంధీకి సంబంధించి ఏం చెప్తారు?
యా, కానీ రాష్ట్రానికి మోదీ దగ్గర ఏం తెస్తారు చంద్రబాబు నాయుడు, ఏం అడుగుతారు? ఇంత ప్రత్యేక హోదా, పోలవరం, రాజధానికి సాయం, విశాఖ ఉక్కు, ఇలాంటి అంశాల మీద ఏదైనా తీసుకురాగలుగుతారా?
అవును.
ఎందుకంటే జగన్ చంద్రబాబు కూడా ఒక మాట చెప్తూ వచ్చారు, మన మీద ఆధారపడే పరిస్థితి లేదు కదా, కాబట్టి మేము ఏం చేయలేకపోయామని.
అవును. అవును. కానీ ఈసారి ఇంట్రెస్టింగ్ ఏంటంటే తెలంగాణలో ఎనిమిది చోట్ల భారతీయ జనతా పార్టీకి ఎంపీలు వచ్చారు.
ఇప్పుడు మన మీద
అలాగే అక్కడ ఎన్డీఏకి ఇరవై ఒక్క మంది ఉన్నారు.
యా
అంటే రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లెక్క చూసుకున్న నలభై రెండు మంది ఎంపీలకి ఇరవై తొమ్మిది మంది ఎన్డీఏ రిప్రజెంటేషన్ ఉంది.
ఎస్ ఎస్ ఎస్
ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి ఇప్పుడు ఏదైనా జరగాలంటే ఇప్పుడే జరగాలి, ఏ ప్రయోజనం నెరవేరాలన్నా.
ఇప్పుడే జరగాలి. అసలు వీళ్ళు ఉండడమే ఎన్డీఏకి పెద్ద బలమైంది కదా. లేకపోతే ఇప్పుడు వాళ్ళ మొత్తం బలంలో ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఏ విధంగా అయితే అప్పుడు ముప్పై రెండు మంది ఎంపీలు ఇక్కడి నుంచి పంపిస్తే నీ వల్లే నేను ఇక్కడ ఉన్నానని మన్మోహన్ సింగ్ అనేవాడు అంటారు.
అవును.
ఇప్పుడు దాదాపు బీజేపీ కూడా ఈ మద్దతు అనేదాన్ని ఆ విలువ ఇవ్వాల్సి వస్తుంది.
అవును.
పవన్ కళ్యాణ్ కూడా కలుపుకోవచ్చు మనం దీనికి. కాబట్టి అది ఏం జరుగుతుందో చూడాలి. ఇద్దరు పట్టుబట్టాలి. Both Pawan Kalyan and Chandrababu should insist on the interest of the state.
Right right thank you Ravi garu.
Yeah yeah yeah.
చూద్దాం ఇంకా ఈ పరిణామాలు ఎలా జరుగుతున్నాయి జాతీయ పరిణామాలకు సంబంధించి. ఇది telakapalli Ravi గారి విశ్లేషణ.